Makara రాశి వారికి వ్యాపార నిమిత్తం కొత్త పెట్టుబడులను తీసుకురావటం చాలా కష్టమయ్యే అంశంగా మారుతుంది. ఎట్టకేలకు కొన్ని మంచి ఫలితాలను మాత్రం అందుకోగలుగుతారు. 10 ప్రయత్నాలలో 4 ప్రయత్నాలు వికటించిన 6 ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. మంచి ప్రాజెక్టులను దక్కించుకోగలుగుతారు, ఇన్వెస్ట్మెంట్లను సంపాదించుకోగలుగుతారు, మానసిక ధైర్యాన్ని కలిగి ఉంటారు. కుటుంబపరమైనటువంటి ఒత్తిడి మరింతగా పెరుగుతుంది. స్త్రీ సంతానము, సహోదరి వర్గం నుండి కాస్తంత ఇబ్బందికరమైనటువంటి మాటలు, పట్టింపులు, వాళ్ళకేవో కావాలని, వాళ్ళకేవో మీరు బాకీ ఉన్నారని ఇస్తే బాగుంటుందన్న విధంగా చాలా నెమ్మదిగా, చాలా సునాయాసంగా, సున్నితంగా మాట్లాడటము, మీ దగ్గర ఉన్నటువంటి ధనం ధాన్యం తీసుకునే విధంగా కొన్ని పరిస్థితులు ఏర్పడవచ్చు. ఏదైనా సమంజసంగా ఉండి న్యాయంగా ఉందనుకుంటే చెయ్యండి, లేదా ఊరుకోండి. చేయకపోవడం తప్పేమీ కాదు. ఏదో మన బాధ్యతలు మనం విస్మరించకూడదు కదా, చెల్లెలు కదా అడుగుతోంది, ఆస్తిలో భాగమే కదా అని ఇచ్చి పంపకాలు చేసే ప్రయత్నాలు, విరాళాలు పెద్దగా ఇచ్చే ప్రయత్నాలు ఇవేమీ చెయ్యొద్దండి. మీకంటూ ఓ కుటుంబం ఉంది, మిమ్మల్ని నమ్ముకొని వచ్చినటువంటి మనుషులు ఉన్నారు, మిమ్మల్ని నమ్ముకొని మీ మీద ఆధారపడినటువంటి పిల్లలుంటారు. వాళ్ళకి మీరేం న్యాయం చేస్తున్నారో చూసుకోండి. మొదట భోజనం వీళ్ళకి పెట్టండి, ఆ తర్వాత మిగిలితే వాళ్ళకు వడ్డించండి. ఇది నా వైపు నా ఒపీనియన్ అండి. నాకు ఇదే సమంజసంగా అనిపిస్తుంది. మొదట మనల్ని నమ్ముకున్న వాళ్ళకి మనం న్యాయం చేయాలి, ఆ తర్వాత మిగతా వాళ్ళందరికీ న్యాయం చేద్దాము, అందులో ఏమి ఇబ్బంది లేదు. ఈ విషయాన్ని గ్రహించి మెలగండి. దూర ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. క్రయ విక్రయాలలో మంచి లాభాలను అందుకోగలుగుతారు. కొత్త ప్రాజెక్టులను అందుకోగలుగుతారు. రోడ్డు కాంట్రాక్ట్లు, లీజులు, లైసెన్సులు, రెన్యువల్స్ అనుకూల దిశలో ఉంటాయి. పెద్ద స్థాయి అధికారుల నుండి మంచి అండదండల్ని అందుకోగలుగుతారు. ఈ వారం స్త్రీలకు వ్యాపార నిమిత్తం కొత్త అవకాశాలు అనేవి ఏర్పరచుకోగలుగుతారు. వాణిజ్య ప్రకటనలు, సోషల్ మీడియా ద్వారా చేసే ప్రయత్నాలు, ప్రచారాలు అనుకూలంగా ఉంటాయి. మంచి ప్రజాదరణ కలిగి ఉంటారు. క్రయ విక్రయాలలో మంచి లాభాలను అందుకోగలుగుతారు. ఎలక్ట్రానిక్ గూడ్స్ అండ్ ఐటమ్స్ అమ్మేవారికి, కాస్మెటిక్స్ ఐటమ్స్ అమ్మేవారికి కాలం అనుకూలంగా ఉంటుంది. మంచి ఆదాయాన్ని అందుకోగలుగుతారు.
ఫ్లవర్ డెకరేషన్ వారికి, ఈవెంట్ మేనేజర్లకి చేతి నిండా పనుంటుంది. మంచి పలుకుబడి కలిగినటువంటి వ్యక్తులతో మీకు పరిచయాలు ఏర్పడతాయి. కొన్ని ఆర్డర్లు సుమారుగా ఖరారైనటువంటి అంశంగా మంచి శుభవార్తను వినగలుగుతారు. ఈ వారం మకర రాశి వారికి కలిసొచ్చే రంగు తెలుపు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య 3. ప్రతిరోజు దుర్గాదేవి ఖడ్గమాల స్తోత్రాన్ని పఠించండి. దైవికం పొడితో ప్రతిరోజు ధూపం వేయండి. రాబోయే మహాశివరాత్రి పర్వదినం నాడు అవకాశం ఉన్నవారు అమృత పాశుపత హోమాన్ని జరిపించండి. ఏకాదశ రుద్రాభిషేకాన్ని జరిపించండి. శివపార్వతుల కళ్యాణాన్ని జరిపించడం లేదా చూడడం ద్వారా విశేషమైనటువంటి ఫలితాలను అందుకోగలుగుతారు. ఈ 3 కార్యక్రమాలలో ఏదో ఒక కార్యక్రమం చేయగలిగినా, చూడగలిగినా, దీనికి సంబంధించినటువంటి తీర్థ ప్రసాదాలను స్వీకరించగలిగిన మంచి విశేషమైనటువంటి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. శివపార్వతుల అనుగ్రహాన్ని పొందగలుగుతారు.